హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఫేస్బుక్ వీడియోలకు సంబంధించి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ని ఇంతవరకు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్ యాప్లకు వెళ్ళిన తర్వాత వీడియోస్ సెలెక్ట్ చేసుకోండి. మీకు నచ్చిన వీడియో ఏదైనా పర్వాలేదు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇది ఈ వీడియో డౌన్లోడ్ చేయాలనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ షేర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ మీకు, ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ కాపీ లింక్ అని ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇది క్లిక్ చేయండి. బ్యాక్ వెళ్ళిపోండి. మీ ఫోన్లో వెంటనే గూగుల్ లేదా క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. ఈ సెర్చ్ బార్లో ఎఫ్బి డౌన్ అని ఆప్షన్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న ఫస్ట్ లింక్ పైనే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేయండి. ఎంటర్ ఫేస్బుక్ వీడియో, ఇంతకుముందు మనం కాపీ చేసుకున్నటువంటి ఆ లింక్ని ఇక్కడ పేస్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ లాంగ్ ప్రెస్ చేయండి, ఇక్కడ పేస్ట్ అనే ఆప్షన్ వస్తుంది, పేస్ట్ చేయండి. డౌన్లోడ్ అనే సింబల్ కనిపిస్తుంది, ఇక్కడ ప్రెస్ చేయండి. చూడండి friends, download video in normal quality ఒకటి ఉంది, download video in H D quality. మీకు ఏది కావాల్సితే అది. నేను హెచ్డి క్వాలిటీ డౌన్లోడ్ చేయాలనుకుంటున్నాను, ప్రెస్ చేయండి. ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది. చూడండి, ఓపెన్. ఓకేనా ఫ్రెండ్స్, ఏ వీడియో కావాల్సితే ఆ వీడియో డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆటోమేటిక్గా గ్యాలరీలో కూడా యాడ్ అయిపోతాయి. చూడండి, గ్యాలరీ ఓపెన్ చేస్తున్నాను, ఫస్ట్ వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, చాలామంది ఈ ట్రిక్ తెలియక ఫేస్బుక్లో వీడియోలు అన్నీ చూసిన తర్వాత మళ్ళీ చూడాలంటే ఆ వీడియోలు దొరకవు. కావాలని డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఈ విధంగా డౌన్లోడ్ చేసుకొని ఫోన్లో ఉంచుకోండి. ఓకేనా friends, thank you for watching.